అందరికీ ప్రైజ్ లాడండి. చాలా బాధాకరమైన ఒక సంఘటన జరిగిందండి. నిన్న ఈస్టర్ కదా, ఈస్టర్ రోజు మందిరంలో ఆరాధన జరుగుతుంటే మతోన్మాదులు, మరి వీళ్ళ మతోన్మాదులు అనాలా మరి ఇంకేమనాలండి ఈ మందనే, వాళ్ళు మందిరంలోకి వచ్చేసి రాడ్లు పట్టేసుకుని వచ్చేసి మరి ఎవరిని చంపడానికి అంటే వాళ్ళు నిజంగా చర్చిలో ఉన్నోళ్ళు నిజంగా మనుషుల్ని చెడగొడుతున్నారండి. అందుకే రాడ్లు తీసుకుని వచ్చి కొట్టడానికి చంపడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అంటే బతుకులు మార్చుకోమని చెప్పడం తప్పు. ఆ సిగరెట్లు, సినిమాలు, ఎంజాయ్మెంట్లు ఆపండ్రా, తాకండ్రా, బతుకులు సరిగ్గా ఉంచుకోండ్రా అని చెప్పడం తప్ప. ఈరోజు ప్రతి ఒక్కడు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నాడు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, క్రైస్తవం ఎవరిని పాడు చేయాల, ఎవరికి నష్టం చేయాల. ఈ రోజుల్లో చాలా మంది మతోన్మాదం మంద ఏమంటున్నారో తెలుసండి, సిగ్గుండాలి, కొంచెమైనా కొంచెమైనా సిగ్గుండాలి. ఎందుకో చెప్పనండి, మిషనరీలు ఏం చేశారు అసలు? క్రైస్తవులు మన దేశం కోసం ఏం చేశారు? ఆ మదర్ తెరెసా ఏం చేసింది? ఎవరేం చేశారు? మేం గొప్ప, మేము అది, మేము ఇది అంటున్నారు. మిషనరీలు మన భారతదేశానికి చేసిన త్యాగం చాలా గొప్పది. ఈరోజు ఒక మంచి స్థితిలో ఉన్నాము అంటే వాళ్ళు చేసిన త్యాగం ఉంది, క్రైస్తవులు చేసిన త్యాగం ఉంది. మరిచిపోతే కృతజ్ఞతాహీనులైతే నష్టాలు చూసే అవకాశాలు దగ్గరే ఉంది. ఎంత బాధాకరం అంటే కొట్టడానికి వచ్చారా, ఇదిగో చేసిన వాటిని మర్చిపోయారు. ఒక్కసారి చూడండి, ఒక్కసారి ఈ వీడియో చూడండి.
ફોન કર તું.
બધા હિન્દુ જ છે.
હિન્દુ છે એવા સાઈડમાં આવી જાઓ. આ બે તો હિન્દુ જ લાગે છે.
બધા હિન્દુ જ છે, જોવાથી જ ખબર પડે.
साड़ी वाले जितने हिंदू हो सब साइड में आ जाओ।
સિંદૂર તિલક ને માથે ઓઢવાની પ્રથા હિન્દુમાં જ છે, ક્રિશ્ચિયનમાં નહીં.
ठीक है, कोई ક્રિશ્ચિયનમાં નથી.
બધા આધાર કાર્ડ ફરજિયાત.
ઊભા નહીં થવાની, ઊભા નહીં થવાની, હિન્દુ હોય તો ઊભા થવાની.
બધા બેસો શાંતિ.
అదే వాళ్ళు వచ్చే దారిలో వైన్ షాప్ ఉంది, ఎవడు మూపీలేదే, ఇష్టం వచ్చినట్టు బతుకుతున్నారు. వాళ్ళని ఆపరే. కంపలాల తుప్పలాల పాపం జరుగుతుంది, ఆపరే. సిగ్గుండాల మందకి కొంచెమైనా. మందిరంలోకి వచ్చి ఆఫ్ చేయి, పదండి బయటికి పదండి. ఎక్కడికి పోయేది బయటికి? ఏమన్నా బ్రతుకులు ఏమైనా చెడగొడుతున్నారా? ఏమన్నా పాడు చేస్తున్నారా? ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారండి, పాడైపోద్ది ఇలాంటి మంద వల్ల యూత్ అందరూ. వాళ్ళందరూ ఎవరండి? దేశానికి ఒక ఎన్నుముక. కానీ చదువుకోవాల్సింది పోయి, జాబులు చేయాల్సింది పోయి ఒక్కొక్కడు ఈ ఉన్మాదులు అయిపోతున్నారండి. ఒక్కొక్కడు ఉన్మాదులు అయిపోతున్నారండి. ఏం నేర్చుకుంటున్నారో తెలియదండి. ఇతర దేశాల్లో అయ్యి కనిపెడతా ఉంటే సిగ్గులేని ఈరోజు చాలా మంది యవనస్తులు అర్థం కాని పరిస్థితిలో ఎలా బతుకుతున్నారంటే వ్యర్థమైన కామెంట్లు పెట్టే దాంట్లో ఉన్నారు. ఆడేం చేస్తున్నాడు, వీడేం చేస్తున్నాడు, వాడట్టు కొట్టుకుంటున్నాడు, వీడట్టు కొట్టుకుంటున్నాడు, ఆడేం చేస్తున్నాడు, వీడేం చేస్తున్నాడు, తిట్టుకునేది అసలు ఏం లేదు. ఏదైనా క్రైమ్ న్యూస్ జరిగిందంటే, లేకపోతే మతం గురించి, ఆ మతం గురించి, ఈ మతం గురించి ఎవడైనా మాట్లాడాడంటే, ఎవడైనా డిబేట్ చేశాడంటే, అరే మొత్తాన్ని వదిలిపెట్టేసి వాడు దాని మీద ముందు నిలబడుతున్నాడు. ఏది కావాలి, ఏది ఇంపార్టెంట్, అసలు ఏం అర్థమవుతుందో తెలియట్లేదండి. మత పిచ్చి బట్టి ఒక్కొక్కడికే. నేను అంటున్నానండి, నువ్వు క్రైస్తవుడువా, నువ్వు ముస్లిమా, హిందువా పక్కన పెట్టు ఫస్ట్. నేను చెప్పేది ఏంటంటే మానవత్వ విలువలు కలిగి ఉండు ఒకటి. తర్వాత నువ్వు నేర్చుకునే విధానంలో ఏది మంచి ఉందో ఏది చెడ్డ ఉందో చూడు ఫస్ట్. ఏది రియల్లో ఏది బ్యాడ్డో చూసుకో. అప్పుడు నీకు నిజమేంటో, ఏది నిజమైందో ఏది నిజం కాదో నీకు తెలిసిద్ది. అంతవరకు కొంచెం మానవత్వమైన ఇంగిత జ్ఞానం పెట్టుకుని బతికే సిగ్గు జీవితం ఏమైనా ఉంటే ముందుకు రండి. అంతేగాని ఇలా అక్కడికి వెళ్ళి మసీదులోకి వెళ్ళి, లేకపోతే మసీదు పగల కొడతాను, మసీదు కూలుస్తానని, లేకపోతే చర్చి కూలుస్తానని, ఆ గుడి కూలుస్తానని ఇవన్నీ వద్దు.